Kathamanjari ఏప్రిల్ 2024 శ్రావ్య సంచిక. కథ స్వారోచిష విలంబిత. కలం భాగవతుల భారతి. గళం సరస్వతి కరవది. స్వాధీన పతికా చైవ తథా వాసవ సజ్జిక విరహోత్కంఠిత ప్రోక్త విప్రలబ్ధా చ ఖండిత కలహాంతరితా చైవ తథా ప్రోషిత భర్తృక తదాభిసారికా చైవ మష్టధా నాయికా మతా. ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడతను. అంటే? అడిగిందామె. వీళ్ళంతా అష్టవిధ నాయికలు. అంటే? మళ్ళీ అడిగిందామె. సందర్భానుసారంగా నాయకుని వియోగ సంయోగములను అనుసరించి నాయికలు అంటే నీలాంటి ఆడవారు 8 శృంగారావస్థలు అనుభవిస్తారు. వీరినే అష్టవిధ నాయికలు అంటారు. అవస్థ అంటే? వామ్మో, ఇన్ని చెప్పినా నీ బుర్రకెక్కట్లేదా? ఏమెక్కాలి? అడిగింది మళ్ళీ. అంతే, పూలపాన్పు మీద నుండి దిగ్గున లేచిపోయాడు. తలుపు తీసుకుని బయటికి నడిచాడు. పుచ్చపూ కాంతుల వెండి వెన్నెల వెక్కిరించినట్లుంది. తను స్వయంగా వ్రాసిన తేటగీతి పద్యం మదిలో మెదిలింది. కాచి జలతారు వెన్నెల కాంతులీన చూచె కందులుగాయగ కమల నయన పూచె బుగ్గన సిగ్గులు పులకరించి వేచి రాధిక విరహాన వెన్ను కొరకు. బుగ్గన సిగ్గులేవి, విరహాలేవి? నిట్టూర్చాడతను. గతంలోకి జారిపోవాలనుకున్నాడు. కానీ ఇంత కమ్మని రాత్రి గతం ఎందుకు అని అనుకున్నా మనసు ఊరుకోలేదు. స్వరోచికి శృంగారం మీద కొన్ని ఆశలు కలలు ఉన్నాయి. ఊహలు వేరు, వాస్తవాలు వేరు అని పెళ్ళైన ఈ మొదటి రోజు అనబడే ఫస్ట్ నైట్ రోజున తెలిసింది. తనే కాదు, తరతరాలుగా తాతలు తండ్రులు సంస్కృత పండితులే. తనకు స్వరోచి అని పేరు పెట్టడంలోనే తెలిసిపోతోంది వాళ్ల అభిరుచి. దానికి తగ్గట్టుగానే పెరిగాడు స్వరోచి. ఓ వయసు వచ్చేసరికి శృంగారం మీద కూడా ప్రబంధాల ప్రభావంతో తను కంప్యూటర్ సాఫ్ట్వేర్ అయినప్పటికీ రసజ్ఞతలో తేలిపోతూ ఉంటాడు. కాలేజీలోనూ బయట ఎంతోమంది అమ్మాయిలను చూశాడు. ఏ ఒక్కరూ తన కళ్లకు శృంగారపు మేజువాణిలా కనబడల. నిజానికి ఈ కాలపు అమ్మాయిలు చక్కని మోడర్న్ లుక్తో షార్ట్స్, రకరకాల డ్రెస్సుల్లో మెరిసిపోతున్నారు, జీవితాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అని ఎవరైనా మెచ్చుకుంటే ఇదంతా విచ్చలవిడితనం అంటాడు స్వరోచి.
అవునా? ఎక్కడా? ఎప్పుడు? ఏది అని అడిగితే, నాన్సెన్స్, ఈ సెల్ ఫోన్లు వచ్చాకే మనుషులంతా చెడిపోయారు అంటాడు. పోనీ నువ్వు చెడిపోరాదు, నిన్ను చెడగొడతాం పదా అని స్నేహితులు రెచ్చగొడితే, నో, నేను నా భార్యకే అంకితం అంటాడు. యుక్త వయసు వచ్చేసింది, పెళ్లి చేసేస్తాం అని తండ్రి వసువు, తల్లి గిరిక ప్రయత్నాలు మొదలుపెట్టి, ఏరా నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగారు. ఎవరికీ చోట్లేదు, ప్రబంధ నాయికకి తప్ప అన్నాడు. నీ కావ్యాల్లో వర్ణించిన ఓ ప్రబంధ నాయిక గురించి వర్ణించి చెప్పు, బొమ్మ గీసి నీకు చూపిస్తాం అన్నారు స్నేహితులు. వర్ణించాడు స్వరోచి. నువ్వు వర్ణించిన విధంగా అయితే ఇలా ఉంటుంది అని ఓ దెయ్యం బొమ్మ గీసి ఆట పట్టించారు స్నేహితులు. తండ్రి దగ్గర కూర్చోపెట్టుకుని, బాబు స్వరోచి, నాకు వసువు అని పేరు పెట్టినా, నీకు స్వరోచి అని నేను పేరు పెట్టినా అవన్నీ అప్పటి రోజులు. కాలం మారుతోంది, పరిస్థితులు మారుతున్నాయి. నిన్ను ఇలా పెంచి నేను తప్పు చేశానా అనిపిస్తుంది. జీవితం అంటే కాంప్రమైజ్, అవతల వాళ్ళు సర్దుకోవటం కాదు, నువ్వు మారటానికి పెళ్లి చేసుకోవాలి, మార్చుకో అని నచ్చ చెప్పాడు. స్నేహితులు కూడా ఈ రోజుల్లో ఆడవాళ్ళు అంటూ గాసిప్స్ చెప్పేసి అతని మనసులో అనవసరమైన అనుమానపు బీజాలు నాటారు. చూసిన వాటికన్నా చెప్పుడు మాటలు చేటని మనసును చెడగొట్టారు స్నేహితులు. ఇక ఆడవాళ్లను అనుమానించడం మొదలుపెట్టాడు. ఓ పెళ్లి చూపులకు తీసుకెళ్లారు. వాళ్లతో మీ అమ్మాయి కన్యో కాదో టెస్ట్ రిపోర్ట్స్ కావాలి అని నోరు జారాడు. అంతే, తన్నినంత పనిచేసి పంపారు. కానీ మన్మథుని జయంతిని తలదన్నే అందగాడు, ఆరెంకల జీతగాడు అయిన స్వరోచి అందమంతా ఇలా అడవి కాసిన వెన్నెలైపోతోందే అని స్నేహితులు బాధపడుతూనే ఉన్నారు. ఓ స్నేహితుడి పెళ్లికి ఆత్రేయపురం వెళ్ళి అమాయకత్వంతో కనిపించిన విలంబితను చూసి మనసు పారేసుకుని అమ్మా నాన్నలకు చెప్పాడు. వాళ్ళు అమ్మయ్య మెచ్చాడోచ్ అని మురిసిపోయి మళ్ళీ మనసెక్కడ మార్చుకుంటాడో అని అటు పెద్దలతో మాట్లాడి పెళ్లి జరిపించేశారు. జ్ఞాపకాలను వదిలించుకుని వెనుదిరిగి చూశాడు. గది తలుపు దగ్గర వయ్యారంగా నిలబడ్డ విలంబితను చూశాడు. పనసపండు రంగులాంటి శరీర ఛాయతో, ఆరోగ్యవంతమైన చక్కని శరీరాకృతితో, తెల్లని చీర, ఎర్రని లోనెక్ జాకెట్, మెరిసే నగలతో వెలిగిపోతుంది. అన్నీ సవ్యంగానే ఉన్నాయి. కానీ ఏదో అసంతృప్తి. తనకేం కావాలో తనకే తెలియటల్లా. ఇవాళ మూడో రోజు శోభనం మాత్రం జరగలేదు. కారణం?
శృంగారం ఓ మొక్కుబడిగా కాక అనుభూతిగానో ఓ ప్రేమ కావ్యంగానో మలచుకోవాలనే తాపత్రయం. ప్రబంధ నాయికల గురించి, అష్టవిధ నాయికల గురించి చర్చించాలని, ఆమెకి ఏదో తెలియబరచాలని అతని తహతహ. కానీ ఆమెకు అర్థం కావట్లేదు. ఈ పల్లెటూరు బైతం చేసుకుని తప్పు చేశానా? ఈమె గురించి ఏమీ తెలుసుకోలేకపోయానే. ఏం ఆలోచిస్తున్నారు? వచ్చి భుజం మీద చేయి వేసింది. ఆ చేతి మీద తను చెయ్యేసి, విలంబిత అంటే అర్థం తెలుసా? విలంబిత అంటే ఓ అర్థం అన్నాడు అతను ఏదో వివరించాలని ప్రయత్నంలో. అంటే ఏంటి? తల గోడకేసి బాదుకున్నంత పనిచేసి వచ్చి మంచం మీద పడుకున్నాడు. మల్లెల వాసన కుప్పుమని మనసు సుడులు తిరిగి గిలిగింతలు పెట్టింది. మనసు మూలిగింది. శృంగారానికి స్థాయి భావం రతి. అది ఎంతోసేపు పట్టదు. సరస సంభాషణ, ఏకవచన ప్రయోగాలు, కొసరింతలు, ఒకరి వెనక ఒకరు కౌగిలింతలు, నఖక్షతముల గిలిగింతలు, ఇవన్నీ లేని శృంగారం ఊహించలేకపోతున్నాడు. రుచించట్లేదు. ఏమండి, నేనేమైనా తప్పు చేశానా? తప్పు నీది కాదు, నాది. సిటీలోని ఆడపిల్లలు అన్నీ తెలిసిపోయి అన్నీ జరిగిపోయి శృంగార భావం మీద మోజుపోయి ఉంటారని మాటలు మింగేసి ఆలోచిస్తున్నాడు. పెళ్లి చూపుల్లోనూ పెళ్లిలోనూ మౌనంగానే ఉన్న విలంబిత పల్లెటూరు పిల్ల అణకువగా ఉంటుందిలే, భలే ఉందిలే అనుకున్నాడు. కానీ తన ఆలోచనలు సరైనవి కావని, అణకువ అన్ని సమయాల్లోనూ ముఖ్యంగా శృంగారంలో పనికిరాదని తెలిసి ఇరువైపు భార్యాభర్తల పాత్రలకు తనే చొరవ చూపడం అంటే కష్టమే, కాస్త తను సహకరించవచ్చుగా అనుకున్నాడు. శృంగారం అనేది రెండు వైపులా మనసులకు శరీరాలకు సంబంధించిందని, అవతల స్త్రీకి కూడా ఆసక్తి ఉండాలని, అది బరితెగింపు కానే కాదని, స్త్రీల పట్ల తన ఆలోచనలు తప్పని ఇప్పుడిప్పుడే తెలిసొస్తుంది. అతని ఆలోచనలు పసిగట్టినట్లుగా, నిజంగా మీ ఊహ తప్పండి, మొదటిసారి గొంతు విప్పిందామె. తిరిగి చూశాడు. ఇంతలోనే మార్చేసిందా? తెల్ల చీరను ఒంటి చుట్టూ ఆచ్ఛాదనలా చుట్టుకుంది. ముంజేతికి మల్లెపూలు చుట్టుకుంది. మరో పూచెండు పాపిడి బిళ్ళలా పెట్టుకుంది. పలుచని తెల్ల చీరలోంచి అందాలు కనువిందు చేస్తుంటే గుటక వేయటం మర్చిపోయి చూస్తున్నాడు.
విలంబిత అంటే విడుపరి, విసర్జించినది అంటూ చెవిలో అన్నీ విడిచేశాగా అంది. అంతే, స్వరోచిలోని మదన దాహంతో గొంతు తడారిపోయింది. ఓ కాలు కింద పెట్టి ఓ కాలు లేపి మంచం మీద పెట్టి మన్మథ భంగిమలో తాను చెప్పినట్టు విని కోరినట్లు చేయు పతిని స్వాధీనమందుంచుకుని సంతోషించినది స్వాధీన పతిక. వంగి చెవిలో ముద్దు పెట్టింది. ప్రియుడు వచ్చే సమయానికి రతి సంభోగల అలసయై తాను అలంకరించుకుని పడకటింటిని శృంగారించి తాననుభవించు సురస సామగ్రిని సన్నాహం చేసి అతని రాకకై ఎదురు చూచినది వాసవ సచ్చిక. ఇలా అంటూ గుప్పెడు మల్లెపూలు స్వరోచి మీదకి విసిరి పూల చెండుతో దగ్గరకు లాగింది. ఇక ఆభిసారికం 3 రకాలు: జ్యోత్స్నాభిసారిక, తమోభిసారిక, దివసాభిసారిక. ఇలా అంటూ బయటికి తీసుకుపోయి వెన్నెలను చూపిస్తూ 3 ముద్దులు పెట్టింది. విరహోత్కంఠిత అంటే రావలసిన సమయమున మగడు రాలేదని విరహము చేత చింతించుచు అతనికి రాయబారం పంపునది ఇలా అంటూ పాల గ్లాసు నోటికి అందించింది. దూతిని పంపి సంకేతము చెప్పినప్పటికీ ఏదేని కారణం చేత మగడు తన వద్దకు రాకపోవుట వలన వ్యాకులపడునది విప్రలబ్ధ ఇలా అంటూ స్వరోచిని మంచం మీదకి తోసి పాములా అతని మీదికి పాకింది. పతిని అనుమానించి తిరిగి పశ్చాత్తాపపడినది కలహాంతరిత. నుదుటిపైన ముద్దు పెట్టి చెప్పింది. ఇంకా అంటుండగానే మిగతాది నేను చెప్తాగా అంటూ స్వరోచి ఆమె పెదవులతో పాటు తలుపులు మూశాడు. అమ్మో, గడుసుదానివే, ఎంత అమాయకంగా నటించావు. అలసి సొలసిన వేళ ఆమె కళ్ళల్లోకి కొంటెగా చూస్తూ అన్నాడు స్వరోచి. మీ పట్నం పిల్లల కన్నా మా పల్లెటూరి పడుచుల్లోనే ప్రకృతి మీద అవగాహన ఎక్కువ. మేము చదువుకున్నాం. మా వాళ్ళంతా మీకు సంస్కృతంలో సమవుజ్జీలే. నా పేరు చూస్తే తెలుస్తూనే ఉందిగా. చదివింది పల్లెటూరి ఇంగ్లీష్ చదువులైనా పెళ్ళి అనగానే మీకుండే భయాలు మాకు ఉంటాయి. కామశాస్త్రం చదవాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. మీ గురించి విన్నాక ఇంకా భయం ఎక్కువై పగలు రాత్రి దొంగతనంగా యూట్యూబ్లో కామశాస్త్రం చదివా. నా గురించా? ఏం విన్నావు? మిమ్మల్ని మీరు తరిచి చూసుకున్నారా? ఆడవాళ్ళు చనువు తీసుకోపోతే అసంతృప్తి, తీసుకుంటే తెగించిందన్న అనుమానం మీలో. కోరిక ఇద్దరికీ ఒకటేగా. ఆడవాళ్లలో బరి తెగింపేం ఉండదండి. అవి మీ మగవాళ్లలోని అనుమానపు ఛాయలు మాత్రమే. నిజంగా మేం తప్పు చేయదలుచుకుంటే మీ మగాళ్ళు ఆపగలరా?
నిజమే, మగాడికి ఆడదాని మీద ఎప్పుడూ అనుమానమే. కానీ మీరు చెప్పే విధంగా చెబితే మేం మీ దాసానుదాసులమేగా. స్త్రీల గురించిన నా ఆలోచన తప్పని తెలుసుకుంటున్నాను. నన్ను నేను మార్చుకుంటున్నాను పక్కకు తిరుగుతూ అన్నాడు స్వరోచి. కానీ ఈ రోజుల్లో కూడా శృంగారం మొక్కుబడిగా కాక ఓ తపస్సులా భావించి నాతో ఓర్పుగా ఉన్నారే, మీరు గొప్పవారే అంది ఆమె కూడా అతనిని మురిపంగా చూస్తూ. మంచానికి కట్టిన పూల చెండు తెగి ఇద్దరి మీద పడి పక్కున నవ్వింది. Kathamanjari ఏప్రిల్ 2024 శ్రావ్య సంచిక. కథ స్వారోచిష విలంబిత. కలం భాగవతుల భారతి. గళం సరస్వతి కరవది.